अंदर uh, की नमस्कार ఈరోజు మన నాగర్కూలు డిస్టిక్ పోలీస్ ఈ మొబైల్ స్టోల్ అండ్ మొబైల్ లాస్ మొబైల్ గురించి చాలా మంచిగా పని చేశారు ఈ మన మొత్తం డిస్టిక్లో ఈరోజు ఫిఫ్టీ టూ మొబైల్స్ స్టోల్ అండ్ మొబైల్ లాస్ మొబైల్ రికవర్ చేశాము ఇప్పటివరకు మన నాగర్కర్నూలు డిస్టిక్లో టోటల్ మన నాగర్కూలు పోలీస్ ఫోర్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ సిక్స్ మొబైల్ ఫోన్స్ మోస్ట్లీ స్మార్ట్ ఫోన్స్ వర్త్ ఆఫ్ మోర్ దెన్ సెవెంటీ ల్యాక్స్ రూపీస్ మొబైల్ ఫోన్ ఇప్పటివరకు రికవరీ చేశాము ఇప్పుడు కూడా కొంతమంది మొబైల్ ఫోన్స్ మిస్సింగ్ ఉన్నాయి దానికోసం కూడా మన డిస్ట్రిక్ట్ పోలీస్ ప్రయత్నం చేస్తున్నాము ఈ మొబైల్ థేక్ మొబైల్ లాస్ ఇది చాలా కామన్ సబ్జెక్ట్ అది ఈజీగా మన లోకల్ పబ్లిక్లో ఈ మొబైల్ లాస్ అయిన తర్వాత వాళ్ళ రికవరీ చాలా కష్టం బట్ ఇప్పటివరకు మన నాగర్గనం పోలీసులు చాలా మంచిగా పని చేస్తున్నాము అండ్ ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ సిక్స్ మొబైల్స్ వరకు రికవర్ చేశాము సో పబ్లిక్లో కూడా రిక్వెస్ట్ వెన్ ఎవర్ అది మీ మొబైల్ లాస్ అయితే తర్వాత మీ మొబైల్ స్టోర్లో అయితే తర్వాత ఖచ్చితంగా ఒకటి వెబ్సైట్ ఉంది సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ ఈ ఈ వెబ్సైట్లో కామన్ పబ్లిక్లో కూడా యాక్సెస్ ఉంది తర్వాత మనం పోలీస్ స్టేషన్లో కూడా యాక్సెస్ ఉంది సో మీకు టూ ఆప్షన్స్ ఉన్నాయి ఒకటి మీరు లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ కంప్లైంట్ రిజిస్టర్ చేయాలి లేదా మీ ఓన్గా ఈ వెబ్సైట్లో లాగిన్ చేసి ఈ అన్ని మొత్తం ఫోన్ డీటెయిల్స్ గురించి అక్కడ డేటా ఎంటర్ చేయాలి దీని తర్వాత మన డిస్టిక్ పోలీస్ ఖచ్చితంగా ఈ రికవరీ కోసం ట్రై చేస్తున్నాము ఇది గవర్నమెంట్ ఒకటి చాలా మంచిగా ఇనిషియేటివ్ తీసుకు తీసుకున్నారు ఈ మొబైల్ లాస్ట్ మొబైల్ ఫోన్ గురించి సో అందరి కంపెనీలు అదే అవన్ మీరు ఫ్రామ్గా వెనర్ ఇది కంప్లీట్ వస్తే మీరు ఫ్రామ్గా పోలీస్ స్టేషన్లో లేదా మీ ఓన్గా ఇది వెబ్సైట్లో రిజిస్టర్ చేయండి అండ్ వి దగ్గర పోలీస్ విల్ ట్రై టు రికవర్ అవర్ మొబైల్ సో థ్యాంక్ యూ అదే ఆల్మోస్ట్ మన దగ్గరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ కంపెనీస్ వచ్చాయి ఇప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్ వన్ ఫైవ్ టూ జీరో

¿Sí? ¿Sí? ¿Cuánto por ciento ¿Sí? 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 ¿Sí?